జై భీమ్, లాల్ సలాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ మియాపూరు మెట్రో పక్కన ఉన్న నడిగడ్డ తాండా ప్రాంతం గిరిజన ప్రా గిరిజన వాసులు నివాసించే ప్రాంతం. ఇక్కడ పన్నెండు సంవత్సరాల అమ్మాయిపై అత్యాచారం చేసి చంపివేయడం జరిగింది. దాని మీద పోలీస్ కంప్లైంట్ తల్లిదండ్రులు ఇవ్వడంతో వాళ్ళు ఏడు రోజులకు తెలుసుకొని అది స్థానిక ప్రజలు సమాచారం ఇవ్వడంతో అక్కడ అమ్మాయిని గుర్తించడం జరిగింది. అదే పై పెద్ద పెద్ద నాయకుల పిల్లలకు ఏ అఘాయిత్యం జరిగినా వెంటనే వాళ్ళని చర్యలు తీసుకోవడం, అరెస్టు చేయడం, ఎక్కడికెక్కడ స్పందించేటట్టుగా చేస్తారు. అదే మైనర్ బాలికపై ఇలా జరగడంతో స్థానికంగా వాళ్ళు గుర్తించడం కాకుండా ఇక్కడ స్థానికంగా కార్పొరేటర్ కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఇప్పటి వరకు వచ్చి మొన్ననే ఎంపీ ఎలక్షన్ అప్పుడు వాడవాడ తిరిగిన ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరు కానీ ఇప్పటి వరకు దిక్కులేని వాళ్ళు కానీ వచ్చి పరామర్శించి కానీ వాళ్ళ కుటుంబాన్ని కానీ మేమున్నాము, ఏది జరిగినా మేము చూస్తామని అడిగిన నాయకులు లేరు. ఇలాంటి నాయకులు ఉన్నంత వరకు మహిళలపై ఆరు ఆరు సంవత్సరాల పాప నుండి అరవై సంవత్సరాల పాప వరకు దాడులు జరగడము ఇదేనా మన బంగారు తెలంగాణ కేసీఆర్ తెచ్చిండు? కేసీఆర్ కేసీఆర్ అని ఇన్ని రోజులు అని రేవంత్ రెడ్డి అన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోకి వచ్చినాక ఏమైనా దాడులు జరుగుతున్నాయి? ఎప్పుడు చూడు వాళ్ళ వాళ్ళ పదవులు, వాళ్ళ పలుకుబడి, వాళ్ళ ఆస్తులు కూడబెట్టుకోవడానికే ఈ ప్రభుత్వాలు పనిచేస్తుంది. ప్రభుత్వ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, గవర్నర్లు వాళ్ళ పదవులు రక్షించడానికే తప్పించి పేదలకు అన్యాయం జరగడంలో కానీ మహిళలపై జరుగుతున్న దాడులని అరికట్టడంలో కానీ ఈ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికీ విఫలం చెందింది అని మహిళా సంఘం తరపు తరపున చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గారు కానీ ఇప్పటి వరకైనా కుటుంబాన్ని పరామర్శించిన దాఖలాలు లేవు. ఇక్కడ కాకుండా ఇంకో ప్రాంతమైనా ఎక్కడైనా కామె ప్రతి గిరిజన ప్రాంతాలైనా ప్రతి మహిళలు కానీ పురుషులు కానీ గుర్తుంచుకోవాలి. మన మహిళలు కానీ ఒక పురుషుల పైన దాడులు జరిగిన, ఇంతకు ముందు మహబూబ్నగర్ జిల్లాలో ఒక పురుషుడిపై దాడి జరిగింది, అక్కడ స్పందించిన దాఖలాలు లేవు. ఎక్కడైనా కానీ ఒక గిరిజన అంటే లేని కుటుంబాల పైన దాడులు కానీ అత్యాచారాలు కానీ ఏవి జరిగినా ఈ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. అంతేకాకుండా పోలీసులు కూడా ఉన్నోళ్లకు కొమ్ము గాయడం తప్పించి మనలాంటి లేని వాళ్ళు కేసు పెట్టినా అక్కడ ఏదో జరిగింది, ఏదో కోసు కేసు క్లోజ్ చేయడం అనేది ఈ పోలీస్ యంత్రాంగం కూడా ఉన్నోడికి తోడుగా పనిచేయడం తప్పించి మనలాంటి వాళ్లకు పనిచేయడం లేదు. ఈ ప్రభుత్వాలు ఇప్పటి వరకు లేని వాళ్ళ గురించి ఆలోచన లేదు. వాళ్ళ ఆస్తులు కూడా పెట్టడం కానీ వాళ్ళ కొడుకులకు వాళ్ళ తరతరాలు వాళ్ళ అయ్యా జాగీర్ లాగా వాళ్ళ పిల్లల తరాలకు పదవులు కావాలంటే సిగ్గుండాలి ఒక్కొక్క నాయలకు, అడిగే నాయలకు. వాళ్ళ అయ్యా జాగిర ఇది ప్రభుత్వం ప్రజల హక్కు, అందరూ పాలించాలనే జ్ఞానం లేకుండా నా కొడుకు సీటు, నా తల్లికి సీటు, నా పెళ్ళానికి సీటు అని చెప్పుకునే లుచ్చాముండా కొడుకులు. ఈ రోజు మైనర్ బాలిక చనిపోయింది, మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంటని ఇప్పటి వరకు వచ్చిన ఏ నాయకుడు నడిగడ్డ తాండాలో వచ్చి పరామర్శించి కానీ మీ కుటుంబానికి మేము అంతో ఇంతో సాయం చేస్తాం కానీ వాళ్ళ మీద చర్య తీసుకుంటాం కానీ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నామనే నాయకుడు లేడు. ఉన్నారా పోయారా? ఇక్కడ మియాపూర్ గ్రేటర్ లో ఉన్నా కానీ ఏ నాయకుడు స్పందించిన లేదు. ఇక ముందు కూడా ఇట్లా జరిగితే మహిళలు ఊరుకుండే లేదు. గల్లో చేత చెప్పో చేత ఓట్లకు వచ్చిండ్రు అనుకో నడిగడ్డ తండ మహిళలు కానీ పురుషులు కానీ, అరే ముండా కొడుక పన్నెండు సంవత్సరాల అమ్మాయి మీద అత్యాచారం జరిగితే ఏ ముండా కొడుకు వచ్చిండ్రా మా దగ్గరికి పరామర్శించడానికని చెప్పో చేత బట్టి ఇప్పటికైనా మహిళలు గుణపాఠం చెప్పాలి. ఈ ఎలక్షన్ కానీ ఏ ఎలక్షన్ వచ్చినా వాడు మన బస్సులకు అడుగు పెట్టాలంటే చెప్పులతో కొడతారా నాయన అనే అది మీరు తెలుసుకొని ప్రతి ఒక్క మహిళ ఏ సమస్య వచ్చినా కానీ దాన్ని నిర్లక్ష్యంగా వదిలిపెట్టకండి. ప్రభుత్వాలు ఇట్లా దులుపుకుంటాయి, ఎన్ని మనము చెప్పినా ఇలా దులుపుకుంటాయి. వాళ్ళని దులుపుకునే కాదు, వాళ్ళనే మనం దులిపే విధానంగా ఉండాలి, సమాజం ముందుకెళ్ళాలి. అందులో ప్రత్యేకంగా మహిళల పాత్ర చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు దాన్ని ఇది వినియోగించుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి.